Hi friends, welcome Sridevi channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. వీడియో చేయడానికి కారణం ఏంటంటే బయటకు వెళ్ళినప్పుడు తీసుకున్నాను ఇదంతా. అంటే హోటల్ పిలుచుకెళ్ళినారు వాళ్ళు. మనము టూర్కి ఎలా వెళ్తామో వాళ్ళు కూడా అలాగే వెళ్ళారు. మా వాటితో పాటు వాళ్ళతో పాటు నాకు కూడా తీసుకెళ్ళారు. ఇట్లా ఉండదు హోటల్ అక్కడ. అంటే ఫస్ట్ ఇంకోసారి ఫస్ట్ వెళ్ళినప్పుడు వేరే హోటల్లో దిగినారు, ఇక్కడైతే కొత్తగా వచ్చినారు. ఇది కొత్తది. ఇది చూడండి, మనం ప్లేట్లు పెట్టుకొని ఏం కావాలన్నా మనం ఇట్లా తిప్పితే వచ్చేస్తాయి. ఇదైతే లిఫ్ట్, ఇదైతే హాల్ బయట నుంచి వచ్చింది. ఇదైతే పని మనుషుల రూము. ఒకే ఒకటి బెడ్ ఉంది అంతే. ఇదైతే వంట రూము, బాత్రూము, ఇదైతే కిచెన్ రూమ్. చాలా బాగుంది కదా, చూసేదానికి ముచ్చటగా ఉంది, బాగుంది. అలా కట్టించుకోవాలంటే మనకి ఎంత డబ్బులు కావాలా. ఇక్కడ ఒక ఇరవై ఏళ్ళు ఉంటే అలాంటి ఇల్లులు కట్టించుకోవచ్చు. కానీ మనకు దేవుడు అంత మంచి రాత రాయలేదు. పూట పూటకి చేసుకొని ఆడికాడికే పిల్లలు చదివించుకుంటే ఆడికాడికే గడుపుతుంది కాలం. ఇప్పుడు ఇదైతే స్విమ్మింగ్ పూలు. వింటర్లో వేడి నీళ్ళు వస్తున్నాయి. మనకు చల్లనీళ్ళు వేడి నీళ్ళు మిక్స్ అయి ఉంటాయి. ఆడ స్విచ్ ఆన్ చేస్తూ వస్తాయి. మనం కొంచెం రెస్ట్ తీసుకునే దానికి సోఫా మాదిరిగా ఎంత బాగున్నాయి కదా. అంటే నేను ఇది యూట్యూబ్లో చూసినాను, గో గోవా కాడ పడుకుంటారు చూడాలా. ఇదైతే ఎంత పచ్చగా ఉంది కదా, కింద మొత్తం జులి, అది పచ్చది జులి వేసినారు. సాయంకాలం కూర్చొని ఇక్కడ గవా చాయ్ తాగుతారు. ఎంత బాగుంది కదా, మొత్తం చాలా బాగుంది. క్లైమేట్ అయితే ఆ రోజు చాలా చాలా బాగుంది. అంటే నాకు ఇప్పుడు రంజాన్ కదా, అక్కడ అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి ఒకటే పని. అంటే షార్ట్ వీడియోలు కొంచెం అట్లా వీలు దొరికినప్పుడల్లా పెడతా వచ్చినాను. ఇది ఫుల్ వీడియో పెట్టలేదు. ఇదైతే ఇక్కడ ఫస్ట్లో ఎంత బాగుంది కదా చూసేదానికి లుక్, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ సందు, ఇక్కడ సందు, మళ్ళీ ఇక్కడ సందు, ఎన్ని సందులు ఇక్కడ అక్కడ మొత్తం నాలుగు సందులు ఉన్నాయి. ఇదైతే ఎంట్రీ మా మా రూమ్లోకి వెళ్ళేదానికి. చాలా అంటే చాలా బాగున్నది. ఎంత అంటే మా పెద్ద మేడం అయితే సౌదీకి వెళ్ళింది, మేమందరం బయటికి వెళ్ళినాము. మా మేడముల కూతుర్లు పిలుచుకెళ్ళినారు. చాలా హ్యాపీగా అనిపించింది. మనం అంటే ఇంటి దగ్గర డబ్బులు పెట్టుకొని ఇలాంటి హోటల్లో పోయి కొంచెం మన పిల్లలతో టైం గడపాలని చెప్పి అనుకున్నా కూడా మనకు అంత బడ్జెట్ ఉండదు కదా. ఇదైతే వెనక సైడు సముద్రం కాడ, ఫస్ట్ చూపించిందంతా ముందర. ఇదైతే వెనక పక్కన చూడండి సముద్రము ఎంత బాగున్నాయో, అలలు వస్తున్నాయి చూడండి.
చాలా అంటే చాలా బాగుంది. పెద్ద సముద్రం. ముందు పోయినప్పుడు చిన్నది ఉన్నింది, ఇప్పుడైతే పెద్ద సముద్రము. ఎంత పచ్చగా చెట్లు, చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఎంత పెద్ద హోటలు, డబ్బులు కూడా ఎక్కువ ఉంటుంది. కానీ మనం అంత డబ్బులు పెట్టి మనం పోలేము కదా. పచ్చదనము, మెటికలకి కూడా జులియా వేసినారు చూడండి, చాలా బాగుంది. ఆ పూలు అయితే మొత్తం కాగితాల పూలు మాదిరిగా ఉన్నాయి. నేనైతే చెట్టు చెట్టు తీసుకున్నాను. ఇవైతే చీటీ కాకని కొందరు అంటారు, కుక్క తొలిచాకని కొందరు అంటారు. నేనైతే చీటీకిలాకు అంటాను. నిప్పులేసి ఇది పైన ఆకు పెడితే చీటికలు రావు అంటారు. అంటే ఆవులకు, ఎనుమలకి దోమలు కరిచేప్పుడు అట్లే చేస్తారు మా సైడ్ అయితే. ఇదైతే పైన మూడు అంతస్తుల్లో ఉన్నారు బొమ్మలు. అక్కడ పిల్లలకి ఆడిపించేప్పుడు తీశాను ఈ వీడియో బయట. ఇదైతే ముందు పక్కన కార్లు పార్కింగ్ చేసే ప్లేస్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. ఒక ఐదు రోజులైతే పని లేదు, కొంచెం బాగా ఎంజాయ్ చేసిన. కానీ అక్కడి నుంచి వచ్చినప్పటి నుంచి ఒకటే పని, అస్సలు రెస్ట్ అనేది లేదు, అలసట అయిపోతుంది పానము. ఇంకేం చేద్దాం, వచ్చిన తర్వాత చేసుకోవాలి, బిడ్డలకి ఫ్యామిలీకి వదిలేసి వచ్చిన తర్వాత. ఇప్పుడు రంజాన్ కాబట్టి ఇప్పుడు దాకా ఇంకా పడుకోలేదు నేను, ఇంక నిద్ర రాదు కదా అని చెప్పి. చూడండి బొమ్మలు అన్నీ ఉన్నాయి పిల్లలకి, పిల్లలు ఆడుకునేదానికి కూడా ఉండాలి. నిద్ర రాదు కాబట్టి వీడియో పెడుతున్నాను. ఇదైతే వాష్రూము, చాలా బాగుంది కదా చూడండి ఎన్ని ఉన్నాయో. ఇదైతే అగ్గేసుకునేది, ఎంత బాగుంది చూడండి. మనం ఇలాంటివి కొనుక్కోవాలంటే కొనుక్కోలేము. లోపలే అంటే అది కరెంటుది, అంటే అది రియల్ది కాదు, నిప్పులు కరెంటుది. ఆఫ్ చేస్తే ఆగిపోతుంది, ఆన్ చేస్తే మళ్ళీ ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే చలి వేసినప్పుడు వేసుకుంటారు. ఇదైతే నేను చెత్త పడేసరాని పోయినప్పుడు తీసినాను వీడియో. గ్రౌండ్ అది, వాలీబాలు, క్రికెట్ అలా ఆడేదానికి. ఇంక ఇప్పుడు ఉంటారు కదా కాలేజ్ పిల్లలు, ఇంకా వాళ్ళు ఆడేదానికి ప్లేస్ అది, ఖాళీ ప్లేసు, చాలా పెద్దది.
ఇక్కడ కోయిటలు డబ్బులు వేరే వాళ్ళకి పెడితే అయిపోతాయేమో అని వీళ్ళ కాడికైతే ఎంత దూరమైనా పోతారు వీళ్ళు. ఎంత దూరం అంటే ఎంత దూరమైనా ఇది చేస్తారు, ఎంత డబ్బులైనా ఖర్చు పెడతారు వీళ్ళు. అంతంత మనం ఒక పది రూపాయలు అబ్బో అబ్బో ఈరోజు అంత పది రూపాయలు అయిపోయింది అనుకుంటాం, కానీ వాళ్ళు అలా అనుకోరు. ఏం చేద్దాం, వాళ్ళ టైం అలా ఉంది, మన టైం ఇలా ఉంది. మనం డబ్బులు లేక వాళ్ళు కాళ్ళతో చెప్తే మనం చేత్తో చేసుకోవాలి. వచ్చిన తర్వాత మా నాన్న ఒకటే మాట అంటారు, మా దేశం కానీ దేశం వెళ్తావు, వాళ్ళు కాళ్ళతో చెప్పినా కూడా మనం చేత్తో చెప్పినట్టే అని చెప్పి చేసుకోవాలమ్మా అని చెప్పి మా నాన్న అయితే చాలా బాధపడతాడు. ఆ మాట ఎప్పుడు గుర్తుకొస్తుంది నాకు. ఇక్కడ చూడండి వాటర్ వస్తుంది. మేముండే బిల్డింగ్ ఇది. ఇదే ఇక్కడ చెట్లు కూడా ఉన్నాయి చూడండి, పచ్చగా చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి. ఇదైతే మల్లె చెట్టు చూడండి. వాళ్ళ ఆఫీస్ అది, హోటల్ ఆఫీసు. ఎంత బాగున్నది కదా డిజైను. అసలు నాకైతే ఆ టైల్స్ అయితే గోడకు అయితే ఆ టైల్స్ అయితే చాలా బాగా నచ్చినాయి చూడండి. టీవీ ఎంత పెద్దది చూడండి. నాకైతే ఆ టైల్స్ చాలా బాగా నచ్చినాయి. ఏమన్నా కావాలన్నా కొనుక్కునేదానికి. చూడండి పడవ వెళ్తుంది, పడవ వెళ్తుంది అని చెప్పి నేను తీసుకున్నాను. మా అబ్బాయి అయితే తీమా వీడియో తీమా నేను చూస్తానన్నాడు. మా అబ్బాయి అయితే ఇప్పుడు ప్రస్తుతానికి స్కూల్లో ఉన్నాడు కాబట్టి నేను అబ్బాయికి పంపించలేదు. ఇంకా హాలిడేస్లో వస్తే ఈ వీడియో అట్లా పెట్టుకొని పంపించాలి. చూడండి అలలు ఎక్కువ వస్తా అంటే నేను తీసినాను, నేను ఇంకో మా ఫ్రెండ్ తీసినాము వీడియో. కువైట్లో ఈరోజు వర్షం వస్తుంది, మూడు రోజుల నుంచి వర్షం వస్తుంది. చూడండి జెండా పండుగ వస్తే వాళ్ళు హెలికాప్టర్లో ఇట్లా తిప్పుతూ ఉంటారు. చూడండి మూడు హెలికాప్టర్లు తిరుగుతున్నాయి. వీళ్ళు చాలా ఇదిగా చేస్తారు, పెద్ద పండగ మాదిరి చేస్తారు వీళ్ళు. జెండా పండుగ వచ్చిందంటే నేషనల్ డే అంటారు ఇక్కడైతే వీళ్ళు.
చూడండి ఎంతసేపు తిప్పుతూనే ఉంటారు. అంత ఇక్కడ అంతా కువైట్ అంతా తిప్పుతూ ఉంటారు. వాళ్ళకు అంత ఇష్టం. మన సైడ్ అయితే కొందరు పట్టించుకుంటారు, కొందరు పట్టించుకోరు. కానీ ఇక్కడ ఇట్లా లేదు. ప్రతి ఒక్క మనిషి ఆ రోజు వీళ్ళకు ఆ పండగ ఉంది అనంగా ఫిబ్రవరి ఇరవై ఐదో తేదీ ఇరవై ఆరో తేదీ జరుగుతుంది. ఇది అయితే బ్లాక్, అదైతే ఆ పడవ అయితే వైట్, ఇదైతే బ్లాక్. చూడండి, నేను వీడియో తీసుకుంటా అంటే వాళ్ళు టాటా చెప్తున్నారు. మా అబ్బాయి అన్నాడు, నువ్వు పోలేదమ్మా దాంట్లో కూర్చొని అన్నాడు. మనం ఏడపోతాము, వాళ్ళకు మనకు కోవిడ్ దినార్లు ఇచ్చి కూర్చోవాల, అంత టాలెంట్ లేదులే మనకొని నేను సైలెంట్ అయిపోయాను. ఆ టైం ఎప్పుడు వస్తుందో అని చెప్పి అనిపిస్తుంది. ఈసారి ఇంటికి వెళ్తే నా బిడ్డలకి ఎక్కడికన్నా తీసుకెళ్ళి వాళ్ళకు హ్యాపీగా ఉంచాలి. అలలు వస్తున్నాయి చూడండి. ఇదైతే పడవ, అంటే ఇది వేరేది, ఫస్ట్ తీసింది కాక ఇది వేరేది, నిదానంగా వెళ్తుంది. ఇంకోటి కూడా ఉంది పెద్దది. మా పిల్లలైతే ఇవన్నీ చూడాలని చాలా ఆశపడి వీడియో తీమ్మా, బయటకు వెళ్ళావు కదా మంచి వీడియో పంపిమ్మా అని చెప్పి అడిగారు. ఇలా పండగ చేస్తారు చూడండి. మనం ఇంటి సై ఇంటి ఇంటి దగ్గర దీపావళి ఎలా చేస్తామో వీళ్ళు నెక్స్ట్ డే ఇలా చేశారు చూడండి. కువైట్ సిటీ దగ్గరే ఉందంట ఈ హోటలు. అయినా ఏమి ఇది చేసినారు ఆ రోజైతే. వాళ్ళైతే ఏకంగా మనం పిల్లలకి జోలపాడేప్పుడు పాట పాడతాం చూడండి, అలా అల్లుడు అంటారు వీళ్ళు. ఇట్లా ఇదే ఇప్పుడు ఎన్ని టపాకులు కాల్చారంటే సుమారుగా ఒక మూడు గంటల సేపు కాల్చినారు. కానీ నేను కొంచెమే తీసినాను. బాబోయ్ చూడండి ఎన్ని టపాకులు అంటే అన్ని టపాకులు కాల్చినారు. వీళ్ళకి అంత ఇష్టం అంట ఆ రోజు. వీళ్ళు ఎక్కువ చేసేది పండగ మాదిరి చేసేది జెండా పండగ, ఒక రంజాన్ అంతే. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చినట్టు సబ్స్క్రైబ్.